అందరికీ నమస్తే అండి. ఈరోజు గుమగుమలాడే గుంటూరు గుండమ్మ గారి గోంగూర అన్నం రెడీ చేశాను. ఇలా తయారు చేసి పెడితే ఎవరికి నచ్చదు చెప్పండి? ఎందుకు టెంప్ట్ అవరు? ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది. దీని రుచిని వర్ణించడం అనేది ఎవరి వల్ల కాదు. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం మీరు చూసి ఈ రైస్ తయారు చేసుకుని మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Gongura annam కోసం ముందుగా ఇక్కడ ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నాను. ఆకునంతా ఒలుచుకుని శుభ్రంగా కడిగి ఉడకబెడుతున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. దీన్ని మూత పెట్టుకుని మెత్తని పేస్ట్ లాగా ఉడికించుకుందాం. చూడండి అంత గోంగూర ఎంత అయిందో. ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసాను. అయిపోయింది గోంగూర. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లార్చుకుందాం. గుంటూరు గోంగూర అన్నం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుని ఆ గబ్బాలన్నింటినీ ఒలుచుకుని ఇట్లా సన్నగా చాప్ చేశాను. ఇవి ఇందులో వేసేస్తున్నాను. 2 ఇలాచి, ఒక 6 లవంగం మొగ్గలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 ఎండుమిరపకాయలని ఇట్లా తుంచుకుని వేసుకుందాం. 2 పచ్చిమిరపకాయలని ఇట్లా వాలికలుగా చేశాను, ఇవి కూడా వేసేస్తున్నాను. 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఏదైనా పని చేసేటప్పుడు శ్రద్ధ పెట్టి చేసుకున్నాం అనుకోండి, దాని అవుట్పుట్ చాలా బాగా వస్తుందండి. అలాగే వంట కూడా అంతే. ఈ తాలింపు దగ్గర కనుక మనం కొంచెం జాగ్రత్తగా ఉండి చేసుకుంటే బ్రహ్మాండమైన రుచి వస్తుంది. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. గోంగూరని ముందే ఉడకబెట్టి చల్లారిన తర్వాత దీన్ని పేస్ట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి దీన్ని, ఎక్కువ తక్కువ అని. పుల్లటి వాసనతో గుమగుమలాడిపోతుందండి ఇక్కడ, అదిరిపోతుంది అసలు. ఈ తాలింపే బ్రహ్మాండంగా ఉంది. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర పొడి, అర టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. దీన్నంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ముందే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గోంగూర పేస్టు అన్నం మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం రుచి చూసుకోండి. ఏమైనా తగ్గితే కనుక మళ్ళీ మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఈ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి గుమగుమలాడే గుంటూరు గుండమ్మ గారి గోంగూర అన్నం. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఈరోజు గుమగుమలాడే గుంటూరు గుండమ్మ గారి గోంగూర అన్నం రెడీ చేశాను. ఇలా తయారు చేసి పెడితే ఎవరికి నచ్చదు చెప్పండి? ఎందుకు టెంప్ట్ అవరు? ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది. దీని రుచిని వర్ణించడం అనేది ఎవరి వల్ల కాదు. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం మీరు చూసి ఈ రైస్ తయారు చేసుకుని మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తరతరాల నాటి వంటలైనా కూడా నేటికి కూడా ఇవి వన్నీ తరగకుండా ఉన్నాయంటే వీటిలో ఉన్న రుచి అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చేసుకోవడం ఎంతో ఈజీ కదా. మీరు కూడా ట్రై చేస్తారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు నాకు మంచి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి.